విద్యాభ్యాసం నుండి పిల్లలు నాయకత్వ లక్షణాలు అలవర్చుకొని బాధ్యతగా సమాజంలో మెలిగేలా లిటిల్ ఏంజల్స్ విద్యా సంస్థలు కృషి చేస్తుందని జిల్లా ప్రాంతీయ రవాణా శాఖ అధికారి మురళీమోహన్ తెలిపారు. tirupati యశోదానగర్ లిటిల్ ఏంజల్స్ విద్యా సంస్థలో అపెక్స్ బాడీ నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రాంతీయ రవాణా శాఖ అధికారి మురళీమోహన్, అలిపిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ రామ్ కిషోర్, పాఠశాల కరస్పాండెంట్ రమాదేవి, హెడ్ మాస్టర్ పద్మశ్రీ తదితరులు విచ్చేసి విద్యార్థుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. నలభై సంవత్సరాలకు పైగా తమ పాఠశాలను ఆదరిస్తున్న తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞత అభినందనలు తెలిపారు. లిటిల్ ఏంజల్స్ హై స్కూల్లో చదివిన పిల్లలు సాఫ్ట్వేర్ రంగం, రాజకీయం, దేశంలోని పలు ఉన్నత రంగాలలో స్థిరపడ్డారని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి విలువలతో కూడిన విద్యను అభ్యసించి సమాజంలో ఉన్నత పౌరులుగా మెలగాలని పిలుపునిచ్చారు. చదువుకునే సమయంలోనే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని లక్ష్య సాధనకు కృషి చేయాలని, ఆ దిశగా తల్లిదండ్రులు విద్యార్థులకు తోడ్పాటు అందించాలని తెలిపారు. పిల్లలందరూ క్రమశిక్షణ, నిబద్ధతతో విద్యను అభ్యసిస్తే సమాజంలో ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు ఎంతగానో దోహదపడతాయని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. అంతకుముందు correspondent Ramadevi, C I Ram Kishore, D T O Muralimohan flag hoisting చేసి జెండా వందనం చేశారు. ప్రజాస్వామ్యం వికసించాలంటే విద్యార్థి దశ నుండి అవగాహన సమాజం పట్ల కలిగి ఉండాలని తెలిపారు.
పరిణామాలు మారటానికి కారణం ఎవరు అంటే ఎవరో కాదు, ప్రభుత్వాన్ని నిందించాల్సిన అవసరం లే. ఆ ప్రభుత్వాన్ని నడిపించడానికి బాధ్యత తీసుకున్న ప్రజలు, మనదే బాధ్యత. ఎందుకంటే డెమోక్రసీలో నాయకులను ఎన్నుకున్నారంటే ఇవాళ ఓట్లను కొనుగోలు చేయడానికి సహకరిస్తున్నాం మనం సిటిజన్స్. అర్థమైందా? సిటిజన్స్ అంటే ఎవరు? మనమే. మీరు నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు. మనకు కావాలా చాలా డిసిప్లిన్. ఎందుకంటే ఈరోజు మీరందరూ కూడా చూశాను నేను, చాలా ఎక్సలెంట్ అంటే ఒక ఒక అసెంబ్లీ కానీ ఒక గ్రూప్ డిసిప్లిన్ గ్రూప్ కానీ ఏవైనా కూడా ఆర్గనైజ్ చేయాలంటే ఇంత చక్కటి ఆర్గనైజేషన్ ఇక్కడ ఉంది అంటే నిజంగా కూడా మేడం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
చిన్నతనంలోనే ఆ అబ్బాయికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది చదువు మీద. కరెక్ట్గా ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్కి వచ్చేటప్పుడు వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్న చనిపోతాడు. హార్డ్ వర్క్ చేస్తూ వాళ్ళ అమ్మ చదివిస్తుంది. ఇంటర్ వచ్చేటప్పటికి అతనికి ఆర్థిక పరిస్థితులు బాగలేకపోతే వాళ్ళని గుర్తించి వాళ్ళ ఊర్లో ఒక డాక్టరు అతనికి చేయూతనిస్తాడు. తర్వాత ఇంజనీర్ అయిన తర్వాత వాళ్ళ స్టూడెంట్స్, టీచర్స్ యొక్క ఆర్థిక సహాయంతో బాగా చదువుకున్న తర్వాత ఆ అబ్బాయికి ఏమనిపిస్తుంది అంటే, నాలాగా చాలామంది ఉంటారు, నేను కూడా ఆ పొజిషన్లో ఉంటే, అంటే వాళ్ళకి సర్వీస్ చేయగలే పొజిషన్లో ఉంటే కరెక్ట్గా నాలాంటి తల్లిదండ్రులు లేని విద్యార్థులకు కూడా నేను చేయూతనివ్వచ్చు కదా అని ఐఏఎస్ పాస్ అవుతాడు. ఆ అబ్బాయి పేరు వరుణ్ కుమార్. మీరు నెట్లో సెర్చ్ చేయొచ్చు, చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ. మనకైతే అలాంటి కష్టాలు లేవు. మన తల్లిదండ్రులు చాలా మన కోసం చాలా కష్టపడుతున్నారు.
We produce so many I A S officers, I P S officers, I F S, what not. All professionalists raised from Little Angels. We are very proud of our worthful products, those who are rendering their service not only in our country but also throughout the globe. That is a very proud.